నమస్తే నమస్తే హరి గారు, నమస్తే.
ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టినావా ఏంది?
కొత్తగా చేస్తున్న బిజినెస్ స్టేట్ వైడ్, అప్పుడప్పుడు ఆల్ ఇండియా వైడ్ చేస్తుంటాం బిజినెస్. మంచి బంగారు భవిష్యత్తు ఉండాలని స్టోన్ బిజినెస్ చేస్తున్నాం. నా రాళ్ళు ఇండియా వైడ్ సప్లై అవుతున్నాయి.
రాళ్ళ? రాళ్ళు జీవితాలను మారుస్తాయా?
జాతి రాళ్ళు మానవ జీవితాలనే మారుస్తుంది. కావాలంటే నువ్వు ఒకటి తీసుకో, నీకు తక్కువ రేటుకి ఇస్తా.
హిందీ రాళ్ళతో జీవితాలు మారిపోతాయా? నాకు మంచి రాయి చూపించు.
హరిగారు, ఒక 10,000 నాకు ఫోన్పే కొట్టండి, నీ జీవితాన్ని మార్చే జాతిరత్నం రాయి నీ చేతిలోకి వస్తుంది.
ఇదో నీకు ఫోన్పే వచ్చింది చూడు.
నీ జాతకాన్ని మార్చే రాయి బయట తెచ్చిపెట్టినా. రండి హరిగారు, రండి రండి రండి.
తే, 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 తొందరగా ఇయ్యి, ఆ స్టోన్ ఏది ఇయ్యి.
ఆగండి హరిగారు, నా కళ్ళతో చూడండి, మీకు కనపడటం లేదా?
నాకేం కనపడలేదప్పా.
ఇదిగో ఈ రాయి కానీ నీ ఏలుకు కానీ నీ మెడకు కానీ వేసుకుంటే నీ జీవితమే మారిపోతుంది. అదే నీకు గుర్తు.
ఏమన్నా కూతలా బండరాయిని తీసుకొచ్చి నా నెత్తిన వేయాలని చూస్తావా? నువ్వు ఎక్కడ మనిషివా నువ్వు? థో, పా, నా 10,000 నాకు వెనక్కి కూడా.
నువ్వు ఆ రాయిని ధరించు, నీ జాతకం మారకపోతే సంవత్సరం తర్వాత తిరిగిరా, నీ 10,000 నీకు ఇస్తా. అంతవరకు ఒక్క రూపాయి ఇవ్వను.
వీడెక్కడ మోసగాడు, జాతిరాళ్ళు అని చెప్పి బండరాళ్ళు అమ్ముతాడు అందరికీ. దీన్ని వేలుకో మెడకో వేసుకొని తిరిగితే నా జాతకం మారిపోతుందంట. దరిద్రుడు దరిద్రుడు, మొత్తం మోసం ఇంతో. ఛే!